మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
Hi friends, once again welcome back to our channel. చాలా మంది మన కస్టమర్స్ కానీ నా ఫాలోవర్స్ కానీ చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు, మేడం మీరు jewellery కలెక్షన్ హోల్సేల్లో షేర్ చేస్తున్నారు, మాకు రీటైల్గా అది కూడా బెస్ట్ ప్రైజెస్లో వీడియో షేర్ చేయండి అని చిన్న కామెంట్స్ రూపంలో అందరూ కూడా రిక్వెస్ట్ చేశారు. సో మీ అందరికీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి సింగిల్ పీస్ తీసుకునే విధంగా వీడియో అయితే షేర్ చేసినాను. అది కూడా మచిలీపట్నంలో ఉన్న నోయా ఫ్యాషన్ jewellery వాళ్ళ దగ్గర నుంచి అనమాట. సో మచిలీపట్నం అంటే ఆల్రెడీ మీ అందరికీ కూడా ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ నుంచే మనకి ప్రొడక్ట్స్ కానీ one gram gold jewellery కానీ మేకింగ్ అవుతా ఉంటుంది, అంటే తయారవుతా ఉంటుంది అనమాట. సో అలాంటి ఐటమ్స్ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది షేర్ చేయబోతున్నాను. మనకి అడ్రస్ కూడా అనేది కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేసి ఇస్తాను. ఈరోజు మనకి నోయా ఫ్యాషన్ jewellery దగ్గర నుంచి సార్ అయితే ఉన్నారనమాట. సో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఎంత ప్రైస్ రేంజ్ ఉంటుంది అండ్ మీకు ఎలా ఆర్డర్ చేసుకోవచ్చు, ఆ క్లియర్ డీటెయిల్స్ అన్ని కూడా సార్ అడిగితే మీకు షేర్ చేస్తాను. Hi sir.
Hi ma'am.
So మీరు మ్యానుఫ్యాక్చర్ నుంచి కస్టమర్ కి సింగిల్ పీస్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
డెఫినెట్గా ఎస్.
సో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి మీ దగ్గర?
మా దగ్గర ఈ సౌత్ jewellery కి సంబంధించిన ప్రతి item like top to bottom.
అంటే చిన్న ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి మీకు కాంబో సెట్స్, బ్రైడల్ సెట్స్, వడ్రానాలు అండ్ చౌకర్స్ కానీ మనకి నక్షి, Victorian, mehndi polish, C Z all varieties కూడా ఉంటాయండి. మీకు అంటే ఏ అకేషన్ కైనా కూడా ఇక్కడ అనేది చాలా బెస్ట్ ప్రైస్ లో అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ప్రైజెస్ కూడా మీకు చెప్పేసాను, మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్ అయితే ఉంటాయని. సో ఎలా Order చేసుకోవచ్చు సార్ వాళ్ళు కస్టమర్స్ అనేవాళ్ళు?
Yes ma'am. Through WhatsApp, YouTube and Instagram.
Okay, Instagram.
Yes yes
So me social media pages కూడా ఉన్నాయన్నమాట, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి. సో వీడియోలో చూసిన ఏదైనా నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు స్క్రీన్ షాట్ తీసుకొని. లేదంటే సార్ వాళ్ళకి ఏవేవైతే సోషల్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్ లో డ్రాప్ అనేది చేసేస్తాను. ఆ లింక్స్ ద్వారా కూడా మీరు చూసుకొని ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్స్ అన్ని కూడా మీకు నచ్చినాయి అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఎంత ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అయితే అన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే సార్, ఫస్ట్ మనకు వచ్చేసరికి షార్ట్ అన్నమాట. షార్ట్ నెక్లెస్ లో చూపిస్తున్నారు మనకి విక్టోరియన్ కమ్ మెహందీ అండి.
necklace.
ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా ట్రెండ్ ఉన్నవి ఇవే కాబట్టి చాలా మంది శారీ మ్యాచింగ్ కి సో అట్లా అడుగుతుంటారు. ఓకే సార్, ఇవి మనకి షార్ట్ నెక్లెస్లు స్టార్టింగ్ ఎంత రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి?
స్టార్టింగ్ ఇవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి two thousand five hundred range వరకు ఉంటాయి మ్యామ్.
అచ్చా, ఓకే సార్.
అండ్ వీటిల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. లైక్ పాలిషెస్లో మెహందీ విక్టోరియన్ అని చెప్పి,
అవును అవును,
అండ్ నక్షి నక్షి డిజైన్స్ అని చెప్పి, లేదంటే సీజెడ్, లేదంటే యాంటిక్ పాలిష్ అని చెప్పి, లేకపోతే రోడియం పాలిష్ అని, ఇట్లాంటి ప్యాటర్న్స్లో లైక్ ఇలా ఇలాంటి పాలిష్లో మన ఐటమ్ అంతా సప్లై చేస్తూ ఉంటాం అన్నమాట.
నక్షి, సీజెడ్, అవును, ఓకే సార్, చాలా బాగున్నాయండి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇక్కడ మీరు చూస్తుందంటే కూడా చూడండి. ఇక్కడేమో మనకి మెహందీ కమ్ రూబీస్ వచ్చింది, ఇక్కడ పీకాక్ డిజైన్ వచ్చింది విక్టోరియన్ లో. ఇది మనకి కొంచెం చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ కనే చూపిస్తున్నాను అనమాట. ఇంకా షార్ట్ నెక్లెస్ లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో హెవీగా మీరు కంప్లీట్లీ బ్రైడల్ లుక్ కావాలి అనుకుంటే కనుక ఇలాంటి హెవీ సెట్స్ కూడా త్రూ అవుట్ అండి.
Yes ma'am.
అంటే ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ కూడా ఏం ఉండదు అనమాట. చాలా బాగుంది. ఇట్లా రైస్ పర్ల్స్ కానీ బీడ్స్ కానీ, ఫర్ సపోజ్ ఇప్పుడు కస్టమర్ కి డిజైన్ నచ్చింది, ఇట్లా మేకింగ్ లో ఇట్లా బీడ్స్ చేంజ్ చేయాలని
Yes ma'am, డెఫినెట్గా వీటిల్లో ఆ, వాళ్ళకి కస్టమైజ్డ్ డిజైన్స్ లైక్ అంటే బీడ్స్ చేంజ్ చేసి ఇవ్వటం కానీ, మ్, ఆ, వా- వాటికి సంబంధించిన అంటే కస్టమర్కి ఎలా అయితే కావాలో అలాంటి ఐటమ్ మనం ప్రతిదీ సప్లై చేస్తాం అనమాట.
ఉమ్, ఉమ్. అంటే మేకింగ్ చేసిస్తారనమాట.
ఎస్
Okay sir. So next వచ్చేసరికి మనకి లాంగ్ హారాలు అండి. లాంగ్ హారాల్లో కూడా ఇప్పుడు ఏంటంటే నక్షి అనేది ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఎస్ మ్యామ్,
దాంట్లో కూడా ఇది డిఫరెంట్ ప్యాటర్న్ కదా సార్?
ఇది కొత్త రకం వచ్చింది మ్యామ్.
ఓకే,
ఇది వీక్ష అని చెప్పి కొత్తగా ఈ మెహందీ విక్టోరియన్ కమ్ నక్షి, ఆ, ఈ రెండు కాంబినేషన్తో ఇప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ jewellery లో వస్తున్నాయి.
అచ్చా, ఓకే, అవును,
అండ్ మన నోయాలో ఈ ఇలాంటి ఐటమ్ కొత్తగా తీసుకొచ్చాం మ్యామ్.
ఉమ్, ఓకే,
హ్యాష్ ట్యాగ్ వీక్ష అని చెప్పి వీటిలో కొత్త కొత్త కలెక్షన్స్ తీసుకొచ్చాము.
అచ్చా, ఓకే. ఉమ్. సో చూడండి చాలా బ్యూటిఫుల్ గా.
దానిలో ఈ హారం.
ఇవంటే ఏంటంటే నార్మల్ గా మీకు గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ లో దొరుకుతాయి. సేమ్ అదే కాంబినేషన్ ని మనకి ఇక్కడ కూడా హైలైట్ చేశారనమాట.
ఎస్
ఇందులో కూడా ఇంకొక డిజైన్ అనేది చూడొచ్చు. ఇది కూడా మనకి ఇది నక్షి విత్ విక్టోరియన్.
ఎస్ మ్యామ్, దీన్ని వీక్ష అని చెప్పి ఆ, అంటారు.
ఓకే, సో చాలా ట్రెండీగా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అంటే మీకు హెవీ కావాలంటే హెవీ ఉంటాయి, సింప్లీ కావాలంటే సింప్లీగా కూడా ఉంటాయి.
సింపుల్ కావాలంటే సింపుల్ ఉంటాయి మ్యామ్. అండ్ వీటిలో ఇవి బ్రైడల్ యూస్కి చాలా బాగుంటుంది ఇప్పుడు.
చాలా బాగుంటుంది. ఒక గ్రాండీ లుక్ కూడా వచ్చేస్తుంది.
Yes ma'am.
So దాంట్లోనే మీకు చౌకర్ కమ్ బేస్ లో కూడా చూడండి. ఇప్పుడు లాంగ్ లో చూపించాం కదా, ఇది choker come base లో కూడా చూడొచ్చు.
Yes ma'am, chokers కూడా.
మీకు చూసినారా CZ with Victorian combination లో అసలు చాలా రేర్ రేర్ అండి, దొరకదనమాట.
Yes yes
చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ విక్టోరియన్ లో కూడా మీకు ఒక బ్యూటిఫుల్ అనేది చూడొచ్చు. చాలా ట్రెండీ ఉంటుంది మెహందీ పాలిష్ లో వచ్చేసరికి. చూడండి అంకర్స్ కానీ పోల్కి stones వస్తుంది.
with polki స్టోన్స్తో వచ్చింది ma'am. Yes ma'am.
Okay, so చౌ ఇవి hand made sir?
And ఈ హ్యాండ్మేడ్ jewellery కానీ. Yes ma'am.
Hand made. ఇందులో కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అండ్ ఎంత బాగున్నాయి చూడండి. హ్యాండ్ మేడ్ లో కూడా శారీ మ్యాచింగ్ కి చాలా కలర్ ఆప్షన్స్, చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ చౌకర్స్ లో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. నక్షీలో కూడా కింద మనకి గోల్డ్ బాల్స్ కానీ విత్ ఇయర్ రింగ్స్ కూడా కాంబినేషన్ అనేది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇట్లా polki stones, Mona Lisa beads. Chokers starting from ఎంత నుంచి?
Starting from సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి మ్యామ్. అక్కడ నుంచి టూ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి వీటిల్లో మనకి.
అచ్చా, ఓకే ఓకే సార్. సో నెక్స్ట్ అయితే ఇయర్ రింగ్స్ అండి. ఇట్లా హ్యాంగింగ్ మోడల్ చూడొచ్చు అండ్ మనకి ఇట్లా నక్షి చూడొచ్చు, విక్టోరియన్ మెహందీ, ఇట్లా సింప్లీ చాంద్బాలి డిజైన్స్ చూడండి. ఇట్లా జుమ్కాస్, నక్షి బుట్టలు, చాలా ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయి. జస్ట్ అయితే శాంపిల్ ఫామ్ అయితే చూపిస్తున్నారు చాంద్బాలి డిజైన్స్. హ్యాంగింగ్ మోడల్స్ లో కూడా చూడండి, ఇట్లా పర్ల్స్ లాగా వచ్చినాయి, నక్షి డిజైన్స్, బుట్టలు, చాలా డిఫరెంట్ collections ఉన్నాయి ఇందులో కూడా.
Yes yes ma'am.
అంటే స్టర్ట్స్ దగ్గర నుంచి బ్రైడల్ జుమ్కాస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకి కాస్ట్ సార్ ఇవి ఇయర్ రింగ్స్ లో starting?
Ear rings starting వచ్చి త్రీ హండ్రెడ్ రేంజ్ నుంచి ఉంటాయి మ్యామ్. అక్కడ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉంటాయి వీటిల్లో.
Okay okay sir. So next కూడా మనకు వచ్చేసరికి సింపుల్ చౌకర్స్ అండి. అంటే కొంతమంది హెవీగా అందరూ ఇష్టపడరు కాబట్టి సో సింప్లీ చౌకర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట.
Yes
అండ్ హెవీగా వచ్చేసరికి అయితే చూడొచ్చు, అంటే ఒక సింప్లీ ఉంటే ఎలా ఉంటది, హెవీ ఉంటే ఎలా ఉంటది, మీడియం రేంజ్ ఉంటే ఎలా ఉంటది, అన్ని త్రీ డిజైన్స్ కూడా ఇక్కడ శాంపుల్ గా అయితే చూపించారు. ఇది మనకి హెవీ వస్తుందండి నక్షి చోకర్. అండ్ మనకి మీడియం గా మరీ హెవీ వద్దు సింప్లీ వద్దు అనుకుంటే ఈ విధంగా ఉంటుంది. సో ఇవి కూడా శాంపిల్ గా డిజైన్స్ అండి. మీకు ఇట్లా కూడా చూడండి ఎంత బాగుందో, మనకి చక్కగా కుందన్ టైప్ వస్తుంది, రూబీస్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళ ఇన్స్టా పేజ్ ఉందన్నమాట. ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్ ని కూడా ఇన్స్టాల్ అనేది పోస్ట్ చేస్తుంది సార్. సో దాంట్లో బేస్ చేసుకొని కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ సార్ మీరు రీసెలర్స్ కూడా ఉన్నారు అని చెప్పారు కదా?
ఎస్ మ్యామ్, రీసేలర్స్కి మన దగ్గర మన దగ్గర నుంచి కొత్త కొత్త డిజైన్స్ రీజనబుల్ ప్రైజెస్లో సప్లై ఇస్తూ ఉంటాం మ్యామ్.
అచ్చా, ఓకే.
అండ్ డీలర్షిప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర.
డీలర్షిప్స్ కూడా.
Yes ma'am.
అచ్చా, ఓకే. సో రీసెలర్స్ ఎవరైతే ఉంటారో మీకు వీడియోలో ఉన్న డిస్ప్లే నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే కనుక మీకు గ్రూప్ లింక్ అనేది పంపిస్తారు. ఆ గ్రూప్ లో యాడ్ అయిపోయి హ్యాపీగా మీరు ఇంట్లో ఉండి కూడా రీసెలింగ్ అనేది చేస్తా మీరు బిజినెస్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మీకు ఇట్లా బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ బీడ్స్ లో కూడా షార్ట్ లెంగ్త్, మనకి లాంగ్ లెంగ్త్, త్రీ ఫోర్త్ అన్ని రకాలు కూడా అన్ని సైజెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. మీకు లాంగ్ లెంగ్త్ లో విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలి అంటే కూడా మీకు బ్లాక్ బీడ్స్ లో కూడా చూడండి ఎంత బాగుంది.
ఈవెన్ సిక్స్టీన్ ఇంచెస్ వాటిల్లో కూడా అవైలబుల్గా ఉంటాయి ma'am.
ఓకే, Sixteen inches Also.
Yes ma'am. Job హోల్డర్స్కి వాళ్ళకి సిక్స్టీన్ ఇంచెస్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అడుగుతున్నారు.
అవును, ఓకే
సో దానిలో కూడా మనం మ్యానుఫ్యాక్చర్ చేసిస్తాం అన్నమాట.
ఓకే సార్. మనకి సార్ సిక్స్టీన్ ఇంచెస్ అంటే సుమారుగా బ్లాక్ బీడ్స్ ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ ఉంటుంది?
బ్లాక్ బీడ్స్ వచ్చి టూ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి ma'am. Around seven fifty eight hundred range వరకు ఉంటాయి.
అచ్చా, okay sir. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు సార్ సింగిల్ ఐటమ్ కూడా షిప్పింగ్ చేస్తా అన్నారు.
Yes ma'am.
So minimum billing ఏమన్నా ఉంటుందా? లేకపోతే
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పైన అయితే free shipping ma'am.
Five hundred rupees పైన ఫ్రీ షిప్పింగ్.
ఎవ్రీ వీక్ మనం వీకెండ్ ఆఫర్స్ పెడుతూ ఉంటాం మ్యామ్.
అచ్చా, ఓకే. వీకెండ్ ఆఫర్స్ కూడా ఇస్తుంటారా?
డెఫినెట్గా ఇస్తూ ఉంటాం మ్యామ్.
ఓకే, సో వీకెండ్ ఆఫర్స్ కూడా ఇస్తుంటారు. అలాంటి ఆఫర్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సార్ వాళ్ళ సోషల్ మీడియాస్ అనేది మీరు ఫాలో చేయొచ్చు అనమాట. వాటికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా నేను అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేసిస్తాను. సో నెక్స్ట్ చూడొచ్చండి కాంబో సెట్.
ఇప్పుడు ఎదిరిగి మనకి ఏ అకేషన్ అయినా కూడా, మనకి పెళ్ళిళ్ళ కానీ చిన్న చిన్న ఇంట్లో అకేషన్స్ అయినా కూడా చాలా గ్రాండీ లుక్ గా ఉంటుందండి కాంబో సెట్స్.
Yes ma'am.
ఇది మనకి చోకరు, రెండు బాజు బందీస్ వస్తే ఇవన్నీ కూడా జడబిళ్ళలు విత్ వడ్రానము, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్, టిక్కా, long, short.
జడబిళ్ళలు, పాపిడి బిళ్ళ. Yes
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సేమ్ మనకి గోల్డ్ యాజ్ టీజ్ డిజైన్ ఇక్కడ కాపీ చేసేసినట్టు ఉంది, అంత బ్యూటిఫుల్ ఉంది. ఇది మనకి హెవీ, కొంచెం హెవీ టైప్ వెళ్ళాలి అనుకుంటే, లేదు కొంచెం సింప్లీగా మాకు లో కాస్ట్ లో కావాలి అనుకుంటే ఇలా సీజెడ్ లో కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు.
yes
సీజెడ్ లో కూడా మీకు సింప్లీ ఉంటది, హెవీ ఉంటది. ఆ, మీకైతే సింప్లీ అనేది చూపిస్తున్నాను, సేమ్ ఇలానే ఉంటదండి. లాంగ్, షార్ట్, మనకి వడ్రానం, ఇయర్ రింగ్స్, టిక్కా, పాపిడి బిళ్ళ, బాజు బందీస్ ఇట్లా వస్తాయి. మనకి combos starting price
starting price వచ్చి టూ థౌజండ్ రేంజ్ నుంచి టెన్ థౌజండ్ రేంజ్ వరకు ఉన్నాయి ma'am.
ఓకే two thousand to ten thousand range వరకు.
ten thousand వరకు ఉన్నాయన్నమాట.
ఇందు కాంబోస్ లో కూడా అన్ని రకాలు ఉంటాయి కదా, CZ, నక్షి, GJ, అన్ని రకాలు.
Yes ma'am. Yes ma'am, GJ అన్నీ అన్నీ ఉంటాయి మ్యామ్.
ఓకే.
వీటిల్లో ఏంటంటే ఓన్లీ లాంగ్ హారం, షార్ట్ షార్ట్ నెక్లెస్, పాపిడి బిళ్ళ, జుమ్కాస్ కావాలంటే అలా ఒక కాంబో ఉంటుంది. లేదు టోటల్ బ్రైడల్ సెట్ కావాలి మనం అనుకుంటే దాని ప్రైస్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
అలా వాటిలోనే హెవీగా కావాలి లేదా నక్షీలో ప్యాటర్న్స్ కావాలి అనుకున్నప్పుడు ఒక ప్రైస్ రేంజ్ ఉంటుంది మ్యామ్.
ఓకే
అలా minimum to maximum two thousand range నుంచి టెన్ థౌసండ్ రేంజ్ వరకు మా దగ్గర అయితే స్టాక్ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే సార్. సో ఇవ్వండి. నెక్స్ట్ అయితే కనుక బీట్స్, ఇప్పుడు బీట్స్ లో కూడా అడుగుతున్నారు. సో అలాంటి రకాలు కూడా జస్ట్ టూ మోడల్స్ అనేవి చూపిస్తున్నాము.
ఎస్,
సో చూడండి, బీట్స్ లో కూడా మీకు ఇక్కడ ఏంటంటే పర్ల్స్ వచ్చినాయి, Mona Lisa beads, gold balls అన్ని కలిపి కూడా చక్కగా ఇట్లా డిజైన్ అనేది చేశారు. అండ్ మనకి విక్టోరియన్ లాకెట్ వస్తుంది with matching ear rings. So మీకు ఇలా వద్దు అనుకుంటే ఇట్లా ఫోర్ లైన్ లో క్రిస్టల్స్ అండి, కర్బూజా బీట్స్ అంటారు, మధ్యలో అక్కడక్కడ పర్ల్ ప్లేస్ చేశారు, విక్టోరియన్ పెండెంట్ వస్తుంది. సో మీకు ఈ విక్టోరియన్ వద్దు అనుకుంటే మెహందీ పాలిష్ చేసుకోవచ్చు. అందులో కూడా డిఫరెంట్.
యాంటిక్ పాలిష్ కావాలంటే వీటిల్లో మనకి ఓన్లీ ఈ బీట్స్ వద్దు, ఓన్లీ లాకెట్ కావాలి, పెండెంట్ విత్ టాప్స్ కావాలి అని అనుకుంటే అలా కూడా సప్లై ఇస్తాం మ్యామ్. లేదు మీకు కస్టమైజ్ చేసి లైక్ మీకు శారీ, ఒక శారీ ఉంది దానికి తగ్గ కలర్ మాకు కావాలి అని అంటే మేము దాన్ని బట్టి కస్టమైజ్డ్ డిజైన్స్ కూడా మేము మీకు తయారు చేసి ఇస్తూ ఉంటాం ma'am.
Okay sir. Beats లో మనకి starting from sir price
Starting from seven hundred range నుంచి ఉంటాయి మ్యామ్.
అంటే కొంచెం ఇట్లా party wear collection అండి.
అక్కడ Yes ma'am, దానిలో సెవెన్ హండ్రెడ్ రేంజ్ నుంచి త్రీ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి మ్యామ్.
Okay okay
ఇది బే ఇది నేను చెప్పే ప్రతి price based on item బట్టి, డిజైన్ బట్టి అండ్ పాలిష్ని బట్టి ఉంటాయి ma'am.
design. Okay okay sir. So next వచ్చేసరికి మనకి బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ లో కూడా ఫోర్ బ్యాంగిల్స్, టూ బ్యాంగిల్స్ మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది కదా. అంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ, చక్కగా జాబ్ హోల్డర్స్ కానీ, ఇట్లా సింప్లీగా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఆ పాలిష్ కానీ డిజైన్స్ కానీ. ఇది కూడా చూడండి సింప్లీ డిజైన్, చక్కగా లక్ష్మీదేవి వచ్చి స్టోన్ వచ్చింది. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి కడాస్ అండి, జస్ట్ ఇట్లా సింపుల్ గా. అండ్ నెక్స్ట్ ఇంకా కావాలి అనుకుంటే నక్షి బ్యాంగిల్స్, పార్టీ వేర్ కలెక్షన్ అండి, మనకి ట్రెండీగా ఉంటది. అండ్ ఫోర్ బ్యాంగిల్స్ లోనే ఇట్లా నక్షి డిజైన్ మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. ఇది కూడా మనకి కంకణాల టైప్ అయితే వస్తుంది, ఓపెనబుల్ అండి. ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంది చూసారు కదా, ఇట్లా స్క్రూ బ్యాక్ ఓపెన్ చేసేసి చక్కగా వేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. సైజెస్ ఉంటాయి కదా సార్ ఇందులో కూడా?
సైజెస్ ఉంటాయి ma'am. Two four, two six, two eight ఎక్కువ మ- మనకి కస్టమర్స్కి ఎక్కువ ఇవే ఉంటాయి మ్యామ్.
Okay okay ఎక్కువ సైజెస్ అనేవి ఇవే కదా?
మనకి ఆన్లైన్లో ఈ ఐటమ్ పోవడానికి జనరల్గా ఏంటంటే సైజెస్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది మ్యామ్.
అవును సార్.
మేమేం చేస్తామంటే మీకు అక్కడ ఏదైతే ఇమేజ్ ఇస్తామో ఈ ప్రొడక్ట్ ఇమేజ్, దాంతోపాటు మీకు ఆ సైజ్ ఎలా క్యాలిక్యులేట్ చూసుకోవాలి అనేది కూడా చెప్తాం అనమాట.
అచ్చా, ఓకే.
స్కేల్తో స్కేల్తో కొలుచుకుంటే మ్, మీకు దాన్ని బట్టి ఏంటంటే ఎగ్జాక్ట్ ఏ సైజ్ కావాలో ఆ సైజే మేము మీకు కస్టమర్కి కావాల్సిన ఐటమ్ మేము సప్లై ఇస్తూ ఉంటాం అనమాట. సో దాని మూలంగా ఏంటంటే ఎక్కువ జనరల్గా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి మనకి ప్రాబ్లం వచ్చేది మట్టి బ్యాంగిల్స్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది మ్యామ్ ఆల్మోస్ట్.
అచ్చా, ఓకే. ఆల్మోస్ట్ సార్.
సో దాని గురించి మేము మేము మ్, చేసేది ఏంటంటే ఇలా స్కేల్తో కొలిచి ఆ, వాళ్ళకి ఎన్ని సెంటీమీటర్స్, లైక్ టూ ఫోర్ అయితే ఎన్ని సెంటీమీటర్స్ ఉంటుంది, టూ సిక్స్ అయితే ఎన్ని సెంటీమీటర్స్ ఉంటుంది, టూ ఎయిట్ అయితే ఎన్ని సెంటీమీటర్స్ ఉంటుంది అని చెప్పి చెప్పడం మూలంగా కస్టమర్కి ఎగ్జాక్ట్ ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజే మేము కొరియర్ చేస్తాం పక్కా అన్నమాట.
పక్కా. Okay sir.
So దాని మూలంగా ఏంటంటే మాకు అనుకున్న ప్రోడక్ట్ ఎస్ ఎగ్జాక్ట్లీ
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అనుకున్న సైజ్ వస్తుంది, అనుకున్న డిజైన్ వస్తుంది, బెస్ట్ ప్రైస్ అయితే ఉంటుంది.
ఈ బ్యాంగిల్స్లో ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటూ ఉంటుంది అనమాట.
అవును సార్.
సో దాని మూలంగా ఇలా తీసుకొచ్చాం.
మనకి ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
ప్రైస్ రేంజ్ వచ్చేప్పటికి వీటిల్లో ఫోర్ హండ్రెడ్ రేంజ్ దగ్గర నుంచి లైక్ టూ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి మ్యామ్.
Okay sir.
Plain bangles అయితే ఒకలాగా, లైక్ సింపుల్ డిజైన్స్ వచ్చినాయి అలా ఒక range.
అవును అవును, నక్షి ఇట్లా different different price వచ్చేసరికి అపాన్ డిజైన్స్ బట్టి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి హిప్ బెల్ట్స్ అండి.
Hip belts.
ఇందులో మనకి చైన్ టైప్ ఉంటది, బెల్ట్ టైప్ ఉంటది. ఇక్కడ శాంపిల్ గా చూడొచ్చు, మీకు మ్యాట్ ఫినిషింగ్ ఉంది, సీజెడ్ ఉంది. ఇక్కడ కూడా చూడండి, ఇవన్నీ చైన్ టైప్ లో. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక బెల్ట్ టైప్ లో కూడా సీజెడ్ ఉంది, నక్షి ఉంది, టెంపుల్ ఇట్లా అన్నమాట.
Yes ma'am.
Next mehndi polish with Victorian లో ఇవన్నీ కూడా చూడొచ్చు. అంటే శాంపిల్ గా మీకు అర్థం కావడానికి ఇక్కడ నుంచి అంతా ఒకటే డిజైన్ అండి. ఇందులో మీకు బీడ్స్ స్టోన్స్ లో అనేది కలర్ చేంజ్. అంటే మనకి మేకింగ్ అంటే ఏంటంటే మ్యానుఫ్యాక్చర్స్ అంటే మీకైతే జస్ట్ ఇట్లా శాంపిల్ గానే చూపించాం కానీ సో ఎలా ఉంటది అని జస్ట్ శాంపిల్ గా ఇక్కడ మీరు ఈ హిప్ బెల్ట్ లోనే చూడొచ్చు. సేమ్ డిజైన్ లో ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అనేసి. సో మనకి వడ్డానాల స్టార్టింగ్ ప్రైస్?
వడ్డానాలు స్టార్టింగ్ ప్రైస్ వచ్చి నైన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి ma'am.
Okay sir.
Nine hundred నుంచి five thousand six thousand range వరకు ఉంటాయి అన్నమాట వీటిల్లో.
Okay sir. ఇప్పుడు ప్లెయిన్ హిప్ బెల్ట్స్ కూడా ఉంటాయి కదా?
ప్లెయిన్ కూడా ఉంటాయి మ్యామ్. ప్లెయిన్ వచ్చి three hundred two fifty three hundred ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ప్లెయిన్ కూడా. Okay sir. So ఇది ఎనీథింగ్ అండి. ఇక్కడ ఏంటంటే మీకు కంప్లీట్ దొరకని డిజైన్ అంటూ ఉండదు. సో ఇక్కడ బ్యాక్ లో కూడా చూడొచ్చు, ఇట్లా మనకి కాంబో సెట్స్ ఉంటది, లాంగ్. ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్. మనకి బీడ్స్ ఉంది, కమ్ మనకి విక్టోరియా మెహందీ కమ్ స్టోన్స్ లో చాలా బ్యూటిఫుల్ ట్రెండీ డిజైన్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, త్రీ స్టెప్ మనకి లాంగ్ హారము. మేమైతే జస్ట్ ఫర్ ఏంటంటే శాంపిల్ అండి ఇదంతా కూడా.
చూడొచ్చు. నవరత్న అంటే స్టోన్స్ వస్తాయి ఇట్లా బీడ్స్ లో అండి. నవరత్న బీడ్స్ లోనే కాంబినేషన్ గా ఎంత ట్రెండీ jewellery ఉందో చూసారా. కస్టమర్ కి మీకు ఏంటంటే ఎవరికైనా కావాల్సింది బెస్ట్ ప్రైస్ ఉండాలి, బెస్ట్ క్వాలిటీ ఉండాలి, ట్రెండీగా ఉండాలి డిజైన్స్ అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అండి మనకి నోయా ఫ్యాషన్ jewellery అనేసి. సో చాలా మంది మీకు ఏంటంటే ఇవి అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ లో మీకు ఎక్కడన్నా మాకు దొరికితే బాగుండు ఐటమ్, చాలా హ్యాపీగా అంటే ఫీల్ అవుతుంటారు, purchase చేసుకోవాలని ఎదురు చూస్తుంటారు.
Yes yes ma'am
అలాంటి వాళ్ళకి నేనైతే బెస్ట్ వీడియో అయితే సజెస్ట్ చేసేసాను. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక అందరికీ కూడా షేర్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే చాలా బెస్ట్ కలెక్షన్ అనేది మీరు మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ గా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫర్దర్ గా మీకు ఏమన్నా షాప్ పెట్టాలనే ఆలోచన ఉన్నా కూడా డైరెక్ట్ గా ఇక్కడికి విజిట్ చేయొచ్చండి. మనకి మచిలీపట్నంలోనే ఉంటుంది కాబట్టి కింద డిస్క్రిప్షన్ లో కూడా అడ్రస్ అనేది డ్రాప్ చేస్తాను. సపోజ్ ఎక్కడైనా డిజైన్ చూస్తారు సార్ ఒక కస్టమర్, అది మీ దగ్గర ఉండదు, అలాంటి డిజైన్ ని మీరు మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి so వాళ్ళకి మీరు మేకింగ్ చేసి ఇవ్వగలరా?
yes ma'am yes డెఫినెట్గా ఇవ్వగలం మ్యామ్. కాకపోతే ఏంటంటే బల్క్ ఆర్డర్ మాకు ఇవ్వగలిగితే మాత్రం మేము డెఫినెట్గా తయారు చేసి ఇస్తాము customer.
అవును, okay. Minimum bulk of quantity మీద తయారు చేసి ఇస్తారు.
అండ్
ఎన్ని డేస్ పడుతుంది సార్?
ఇది thirty to forty days పడుతుంది ma'am, thirty to forty days.
Thirty to forty days. On టైంలో డెలివరీ కూడా ఇచ్చేస్తారండి. మీకు నచ్చినట్టు నచ్చిన బడ్జెట్ ఫ్రెండ్లీలో తయారు చేసి ఇస్తారనమాట. మీకు ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కూడా సార్ వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే సార్ వాళ్ళ ఇన్స్టా పేజ్ అనేది మీరు ఫాలో చేయండి. సార్ వాళ్ళు పెట్టే అప్డేటెడ్ కలెక్షన్ కూడా మీకు ఫర్ ఫర్ సపోజ్ ఈ డిజైన్ చూసినా అండి, అది మీకు వీకెండ్స్ లో ఆఫర్ లో పెట్టేశారు, మీరు ఫాలో చేస్తే ఏంటంటే ఐటమ్ నచ్చితే మంచి బెస్ట్ ప్రైస్ లో ఉంది, ఎమ్మటనే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ లో. ఇలాంటి కలెక్షన్స్ అన్ని కూడా మీరు ఏంటంటే ఫాలో అయితేనే మీరు అన్ని కూడా చూడగలరు. సార్ వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్ని పేజెస్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేసిస్తాను. సో thank you sir, మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేసేసారు.
Thank you.
చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే మాత్రం. వీళ్ళ దగ్గర చిన్న ఐటమ్ దగ్గర నుంచి అంటే ఈవెన్ స్టడ్స్ కానీ, బ్లాక్ బీడ్స్ కానీ, నక్షి combos, Victoria, mehndi polish, C Z ఇలా ఒకటి కాదు అన్ని రకాలు కూడా ఉన్నాయి. మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా అంటే ఫ్యామిలీ ఫంక్షన్ కానీ బల్క్ ఆఫ్ క్వాంటిటీ ఎలా కావాలన్నా కూడా ఇక్కడ మీకు అనేది అవైలబుల్ గా ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.